Hi friends, good morning. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది క్లియర్గా. అలాగే ఫస్ట్ ఈరోజు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే తారీఖు వచ్చేసరికి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ కలికిరి మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు, పదహైదు కేలు బాక్స్, ఇరవై కేలు బాక్స్ అనుకోమటాలు చూసుకుంటే యాభై, వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలు. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. ఇంకా మరో ఆల్ బటన్ క్లిక్ చేశారంటే మీకు అన్ని మార్కెట్ నోటిఫికేషన్.